ఒకే తల్లి పాలు త్రాగిన ఇద్దరు బిడ్డల మధ్య కంటే ఒకే భాష మాట్లాడే ఇద్దరు వ్యక్తుల మధ్య అనుబంధం ఎక్కువగా ఉంటుందని ప్రఖ్యాత జర్మన్ తత్వవేత్త మ్యాక్స్ ముల్లర్ అంటారు. ప్రపంచంలో ఆరు వేల ఎనిమిది వందల ఆరు భాషలు ఉన్నాయి. మన భారతదేశంలో పదహారు వందల యాభై రెండు భాషలు ఉన్నాయి. ఆ పదహారు వందల యాభై రెండు భాషల్లో మన మాతృభాష తెలుగు భాష ఒకటి. మన మాతృభాష తెలుగు భాష మూడు విధాలుగా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఒకటి సంఖ్యాపరంగా, రెండు ప్రాచీనతాపరంగా, మూడు ప్రాధాన్యతాపరంగా. సంఖ్యాపరంగా చూస్తే మరి పెద్దలు పన్నెండు పద్నాలుగు స్థానాలు చెప్పారు. కానీ నేను చదివిన ప్రకారంగా ప్రపంచంలో ఎక్కువ మంది మాట్లాడే భాషల్లో తెలుగు భాష ఏడవ స్థానంలో ఉంది. ఒకటి చైనీస్ భాష, రెండు స్పానిష్, మూడు ఇంగ్లీష్, నాలుగు హిందీ, ఐదు బెంగాలీ, ఆరు మరాఠీ, ఏడు తెలుగు. మన దేశానికి సంబంధించి నాలుగవ స్థానంలో హిందీ, బెంగాలీ, మరాఠీ, తెలుగు. గత కొంతకాలం వరకు మన దేశంలో రెండవ స్థానంలో హిందీ తర్వాత ఉండేది. కానీ ఇటీవల కాలంలో నాలుగవ స్థానానికి పోయింది. అంటే పరిణామ క్రమం ఏ విధంగా జరుగుతుందో దీన్ని బట్టి తెలుస్తూ ఉంది. కానీ ఈ భూగోళం మీద ఇప్పటికీ కూడా పదహైదు కోట్ల మంది తెలుగు భాష మాట్లాడుతున్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిది కోట్ల మంది, మిగతా దేశాల్లో మిగతా రాష్ట్రాల్లో ఏడు కోట్ల మంది, వెరసి పదహైదు కోట్ల మంది ఈ భూగోళం మీద తెలుగు భాష మాట్లాడుతూ ఉన్నారు. అది సంఖ్యాపరంగా. ఇక ప్రాచీనతాపరంగా తీసుకుంటే దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం కలిగినటువంటి భాష మంది. క్రీస్తు పూర్వం ఐదు వందల సంవత్సరాల నాడే ఐతరేయ బ్రాహ్మణములో ఆంధ్రము అనే ఆంధ్రులు అనే పదం ఆనాడే రాయబడి ఉంది. క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఐదో సంవత్సరంలో కడప జిల్లా ఎర్రగుడిపాడులో, కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం కలమ కలమల్ల చెన్నకేశవ స్వామి దేవాలయంలో చోళరాజు అయినటువంటి ముత్తరాజు ధనంజయుడు కాలం నాటి తొలి తెలుగు శాసనం లభించింది క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఐదో సంవత్సరంలో. క్రీస్తు శకం పదకొండవ శతాబ్దం నుండి తెలుగులో సాహిత్యం లభిస్తూ ఉంది. ఆ విధంగా అతి ప్రాచీనమైన భాష మన తెలుగు భాష. ఇక ప్రాధాన్యత పరంగా తీసుకుంటే క్రీస్తు శకం పదహైదో శతాబ్దంలోనే తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని ఒక విదేశీయుడైన నికోలస్ కాంటి ప్రస్తుతించాడు. క్రీస్తు శకం పదహారు శతాబ్దంలోనే తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లగుండ తెలుగు కొండ ఎల్ల రూపులు కొలువ ఎరుగవే భాషాడి దేశ భాషలందు తెలుగు లెస్స అని సాహితీ సమరాంగణ సార్వభౌముడైన శ్రీకృష్ణదేవరాయలచే ప్రస్తుతింపబడ్డ భాష మన తెలుగు భాష.
సుందర తెలుగు అని ప్రఖ్యాత తమిళ కవి సుబ్రహ్మణ్యం భారతి ప్రస్తుతించిన భాష మన తెలుగు భాష. ఒక విదేశీయుడైన సర్ సిపి బ్రౌన్ తెలుగు నేర్చుకొని తెలుగు నిఘంటువును రచించి తెలుగు సూర్యుడిగా ప్రకాశించాడు. అటువంటి గొప్ప భాష మంది. నన్నయ్య పదలాలిత్యం, తిక్కన్న నుడికారాలు, ఎర్రన్న అలంకారాలు, శ్రీనాథుని శీర్షపద్యాలు, పోతనామాత్యుని మందార మకరందాలు, వేమన ఆటవెలలు, ఉత్పలమాల, చంపకమాల, కవిరాజ విరాజితాలు మరింత సుసంపన్నం చేశాయి మన తెలుగు భాషను.